నో, ఇంకా ఎంత దూరం నా?
మీరు రాండ్రా స్వామి, మీకు ఈరోజు కూలి గిట్టుబాటు అయ్యే పని ఒకటి దొరికింది మీకు.
ఏంది కూలే? ఎంత ఇచ్చాను నా?
ఏ, 1000 రూపాయలు వస్తుందిరా కూలి.
1000 రూపాయలా? రే, రాత్రికి చెరుకు కోటకి ఇబ్బంది లేదురా. బస్ తప్పు కూడా వచ్చారు మనకు.
తినేదానికి బువ్వ లేకపోయినా మీసాలకు సంపంగి నూనెనంట నేట నా కొడుకు. ఉండురా స్వామి, ఏంది నా పని?
ఈ తాటి చెట్టు ఎక్కండి.
ఏంటి బాబు అన్న?
ఈ తాటి చెట్టు ఎక్కండి.
ఏదో తేడాగా ఉందేంటి?
పైన తాటి బెల్లం ఉంటుంది, అది తీసుకొని మా ఇంటి దగ్గర ఎవరైతే వస్తారో వాళ్ళకి 1000 రూపాయలు కూలి ఇస్తా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆ? ఓకేనా? వస్తా.
రే, నువ్వు ఎక్కుతావా నన్ను ఎక్కమంటావా?
ఎవరిని పట్టుకుని ఏమని అడుగుతున్నావు నువ్వు? లే చూడు, పైకెక్కి తాటి బెల్లం తీసుకొచ్చా. లే, కొంచెం ఎత్తురా, పైకి ఎత్తురా. అబ్బా, అబ్బా, అబ్బా. రే రే, నా వల్ల కాదురా, ఇంత పైకి నేను ఎక్కలే కానీ నువ్వు ఎక్కురా.
ఎచ్చల్ నా కొడుకు, పెద్ద సమరసింహారెడ్డి లెవెల్లో తొడగొట్టివే. పక్క బచ్చా, నేను ఎక్కుతా గానీ.
ఎక్కురా.
ఆ?
ఎక్కు.
రే, కొంచెం ఎత్తురా ఏమనుకోకుండా. ఒరే, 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 ఇంకా నా వల్ల కాదురా స్వామి. ఓయమ్మా.
ఏ రాజేంద్రన్న, పటాన్న తాటి చెట్టు ఎక్కుతున్నారు. నో, ఏంది నా
ఎక్కురా.
రే రాఘవేంద్ర, నా వల్ల కాదు, ఇడిచిపెట్టరా స్వామి, దిగుతా నేను. అమ్మా, పోయేట్టుకున్నారా?
ఈడొచ్చాడు.
కాదన్నా, ఏంది తాటి చెట్టు ఎక్కుతున్నారు ఇద్దరు?
వీడు మురళిగాడు తాటి చెట్టు ఎక్కి తాటి బెల్లం తెచ్చా 1000 రూపాయలు ఇచ్చాన్నారా, దానికి అగసాట్లు పడుతున్నాం రా.
ఒరే తిక్కనా కొడకల్లారా, తాటి చెట్టు పైన తాటి బెల్లం ఎందుకు ఉంటుందా? తాటికాయలు ఉంటాయిరా.
అవునా?
మళ్ళీ ఏడుంటది?
ఈ నా కొడుకు చెప్పను కూడా చెప్పాలా నాకు?
మాకు తెలుసు.
అయినా మురళికి తాటి బెల్లం ఎందుకంట?
ఓ, ఏంటికిరా?
ఏమో తెలుసురా, 1000 రూపాయలు వస్తుందని చెరుకు కోటర్ కోసం మేము ఆశపడినావురా.
వారిని పాసుగా సచ్చర్రా మీరు ఈ తొడలు.
అమ్మా.
ఓయమ్మ స్వామి.
చూడరా.
ఊరి. ఏంది చిన్న ఇది?
చూడరా.
ఏ, బండి చినిపోయింది.
చూడరా.
ఒరే, ఆ వెయ్యొద్దు ఏమొద్దు. పారా స్వామి, పదాం పారా నాయనా.
రే, ఫస్ట్ ఆ మురళి దగ్గర పోదామండి. మిమ్మల్ని ఈ తాటి చెట్టు ఎందుకు ఎక్కమన్నాడు? తాటి బెల్లం ఎందుకు తెమ్మన్నాడు? ఒరే, అసలు తాటికాయలు రా ఉండేది నా కొడుకులారా, పదండి చెప్తా.
తాటికాయలా?
ఆ, సచ్చారు బిరిన.
సుగురా. పారా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
వీళ్ళు వస్తారు, వీళ్ళతో హరిగాడు తోడైనాడు, ఖచ్చితంగా తాటి బెల్లం తెచ్చింటారు. ఏ పటాన్ Hari, రాఘవేంద్ర, రండి.
రే Hari, అదాడు మురళి వచ్చాడు, మమ్మల్ని తాటి చెట్టు ఎందుకు ఎక్కమన్నాడు, తాటి బెల్లం ఎందుకు తెమ్మన్నాడు అడుగురా.
ఒరే నాయనా, సో వాడు ఎందుకు ఎక్కడ రాని నేను అడుగుతాలే.
రే, నా బాడీ చినిపోయిందిరా, నా బాడీ లెక్కని పీరా.
బాడీ లెక్కన? ఒరే, నేను ఇప్పించాలేరా. ఒరే, పెద్ద మరట్నా అడుగుతారు మీరు. తాటి చెట్టు ఎక్కితే తాటి బెల్లం వస్తుందని చెప్పిన వాడికి రా మురళి గారిని అడుగుతా.
వాడు.
ఏ ఈ ఎన్న కూతలు తింటే తొడలన్నీ పోతాయి, చేతులన్నీ దొక్కపోతాయి.
ఏ పఠాన్, తాటి బెల్లం తీసారా?
ఏ ఏంది తాటి బెల్లం తీసేది? యానా కొడుకు నీకు తాటి చెట్టు పైన తాటి బెల్లం ఉంటుందని చెప్పినది, అయినా నీకు తాటి బెల్లం ఎందుకు?
ఏం లేదా హరి, నాకు షుగర్ ఉందని నీకు తెలుసు కదా.
అంటే అది
తాటి బెల్లము తీసుకొని కాఫీ టీ తాగితే అదంత కంట్రోల్ ఉంటుందని దానికోసం తెమ్మని చెప్పిన.
అంటే తాటి బెల్లం టీ తాగితే షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్పి ఇలా తాటి చెట్టు ఎక్కించను.
ఆ,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తాటి చెట్టు పైన తాటి బెల్లం ఉండదు నా,
ఏందిరా తాటి చెట్టులో తాటి బెల్లం ఉండదా?
ఉండదు.
ఈ నా కొడుకు మాటలు నేను చేతులు దొక్కబోసుకుంటే ఇటు చూడు, బనియన్కు బొక్క పడింది.
చూడు. ఏ అవి లెక్కి చెప్తా.
బనియన్కు లెక్క తీసుకో.
మరి చూడు,
నో అన్న ఒక్క నిమిషం ఆగున్నా, నా మాట వినున్నా. ఫస్ట్ నువ్వు నీ షుగర్ కంట్రోల్ కావాలంటే తాటి చెట్టు పైన తాటి బెల్లం తీసుకొని వచ్చి చేర్చే కాదు.
ఆ,
చూడు ఒక నిమిషం చూడు, మన పులివెందుల్లో గాంధీ సర్కిల్ నుంచి బస్ స్టాండ్ పోయే దావలో ఉంది కదా, ఈడ రుచి తాటి బెల్లం బాగా చూడు, ఈడ చూడు టీ హోటల్ పెట్టినారు.
ఆ,
వీటికి ఓ బ్రహ్మాండమైన తాటి బెల్లం కాఫీ, తాటి బెల్లం టీ, తాటి బెల్లం స్వీట్లు తయారు చేస్తారు.
ఆ.
ఐదును షుగర్ కంట్రోల్ అవుతుంది.
అవునా?
ఇట్ట మాన్లు ఎక్కించి నువ్వు తాటి బెల్లం
కాదు హరి, తాటి బెల్లం అంటే తాటి చెట్లు ఉంటుందేమో అని తెమ్మని చెప్పిన.
ఎట చేయాలన్నా, ఎట చేయాలన్నా వాటికి పోనా.
ఇంత లావుగా ఉంది. అసలు నువ్వు మంచివే కాదే. అబ్బా చేయంత దొక్కపోయింది. శంకర్ సార్ గడిపి ఇంజక్షన్ నేర్చుకోవాలా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
చిల్లర లేదన్నా.
దో
1000 రూపాయలు తగ్గినారు, మళ్ళీ 1000 రూపాయలు కూడా తగ్గినారు.
నేను చెప్తా ఒక మాట నువ్వు, నీకే కాదు ఫ్రెండ్స్, మన పులివెందులో ఎవరన్నా షుగర్ పేషెంట్లు ఎవరన్నా ఉంటే కన్నా మీకు కాఫీ తాగాల టీ తాగాలని ఉంటే కన్నా తాటి బెల్లం తాటి కాఫీ తాగండి, ఎటువంటి షుగర్ రాదు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు మన పులివెందులో గాంధీ సర్కిల్ నుంచి బస్ స్టాండ్ పోయే దారిలోనే లెఫ్ట్ సైడ్ రుచి తాటి బెల్లం అని చెప్పేసి ఈ మధ్యనే ఓపెన్ చేసినారు. బ్రహ్మాండంగా ఉంటుంది, అటువే తాగండి, పో, షుగర్ కంట్రోల్లో ఉంటుంది పో.
రుచి తాటి బెల్లం ఒక పులివెందుల్లోనే కాకుండా కడప, ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, ధర్మవరం, అనంతపురం, సో ఇలా ఆంధ్ర తెలంగాణలో కంప్లీట్ అయినవి 200 దాకా అవుట్లెట్స్ అయితే ఉన్నాయి. మీ ఏరియాలో రుచి తాటి బెల్లం యొక్క అవుట్లెట్ ఉంటే గనక రోజు వెళ్ళి తాటి బెల్లం కాఫీ, టీ అలాగే తాటి బెల్లంతో తయారైన స్వీట్స్ తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఒకవేళ మీ ఏరియాలో రుచి తాటి బెల్లం లేదు అంటే ఫ్రాంచైజ్ కోసమై డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి.
మనం పోయి శంకర్ సార్ దగ్గర పోయి ఇంజక్షన్ ఆయింట్మెంట్ చూసుకొని
పారా స్వామి.
ఏ దీంట్లో ముళ్ళు దొరిందన్న తాటి ముళ్ళు,
ఓయమ్మా
తీరా.
ఏ సెప్టిక్ అయ్యేటట్టుంది ఇది.
అబ్బా
పారా స్వామి, ఇంజక్షన్ నేర్చుకుందాం పా.
అబ్బా అబ్బా.
నో ఒక్క నిమిషం ఉండు, అది మళ్ళీ నీకు షుగర్ గిగర్ ఉంటుంది.
హరి, 1000 రూపాయలు చెప్పినారు. ఏ హరి,
మనం కూడా అటు పోయి తాటి బెల్లం తాటి టీ తాగేసి మళ్ళీ సార్ దగ్గర పంపాం.
ఓకే ఓకే.
1000 రూపాయలు చెప్పినారా శ్రమలు?
ఏ పారద, ఎంత
మామూలు.
చూడు.
కష్టపడినామనుకున్నావు మాకు తెలుసు, నీకేం తెలుసు అది. పా పా.
బాబా.
ఎంత తాగితే అంత బలం అన్నమాట.
హ్మ్.